ఆర్క న్యూస్ కి స్వాగతం. గవర్నమెంట్ నుంచి వచ్చే బియ్యం పాఠశాలలకు లెక్క తగ్గకుండా వచ్చే బియ్యం కరెక్ట్ తూకం ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు ఆ బస్తాలు బరువును తగ్గిస్తున్నారు. అలాగైతే ఈ లారీ లోడు దించడానికి కళాసులుకి సులువుగా ఉంటుంది. పాఠశాలకు వచ్చే లోపల MDM బియ్యం ఎందుకు తగ్గిపోతున్నాయో తెలుసుకోండి. మన ఆర్క న్యూస్ కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please following. ఆర్క న్యూస్ కి స్వాగతం. గవర్నమెంట్ నుంచి వచ్చే బియ్యం పాఠశాలలకు లెక్క తగ్గకుండా వచ్చే బియ్యం కరెక్ట్ తూకం ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు ఆ బస్తాలు బరువును తగ్గిస్తున్నారు. అలాగైతే ఈ లారీ లోడు దించడానికి కళాసులుకి సులువుగా ఉంటుంది. పాఠశాలకు వచ్చే లోపల MDM బియ్యం ఎందుకు తగ్గిపోతున్నాయో తెలుసుకోండి. మన ఆర్క న్యూస్ కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please following. ఆర్క న్యూస్ కి స్వాగతం. గవర్నమెంట్ నుంచి వచ్చే బియ్యం పాఠశాలలకు లెక్క తగ్గకుండా వచ్చే బియ్యం కరెక్ట్ తూకం ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు ఆ బస్తాలు బరువును తగ్గిస్తున్నారు. అలాగైతే ఈ లారీ లోడు దించడానికి కళాసులుకి సులువుగా ఉంటుంది. పాఠశాలకు వచ్చే లోపల MDM బియ్యం ఎందుకు తగ్గిపోతున్నాయో తెలుసుకోండి. మన ఆర్క న్యూస్ కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please following. ఆర్క న్యూస్ కి స్వాగతం. గవర్నమెంట్ నుంచి వచ్చే బియ్యం పాఠశాలలకు లెక్క తగ్గకుండా వచ్చే బియ్యం కరెక్ట్ తూకం ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు ఆ బస్తాలు బరువును తగ్గిస్తున్నారు. అలాగైతే ఈ లారీ లోడు దించడానికి కళాసులుకి సులువుగా ఉంటుంది. పాఠశాలకు వచ్చే లోపల MDM బియ్యం ఎందుకు తగ్గిపోతున్నాయో తెలుసుకోండి. మన ఆర్క న్యూస్ కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫాలోయింగ్ చేయండి.